సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏదైతే ప్రయాగరాజ్ కుంభమేళకు సంబంధించి తెలుగు రాష్ట్రాల నుంచి కీలక రైళ్లు అయితే వేయడం అయితే జరిగిందనమాట. జనవరి 14 నుంచి 45 రోజుల పాటు ప్రయాగరాజ్ మహాకుంభమేళ అయితే జరగబోతుంది. ఇందుకోసం ఇప్పటికే ప్రత్యేక రైలు నడుపుతున్నట్లు రైల్వే శాఖ ప్రకటించింది. తాజాగా తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లే వారి కోసం అదనంగా మరో 26 ప్రత్యేక రైళ్లను అయితే నడుపుతూ ఉన్నారన్నమాట. ఇవి మనకి ఏపీలోని గుంటూరు, విజయవాడ, మచిలీపట్నం, కాకినాడ టౌన్, తెలంగాణలోని మౌలాలి జంక్షన్, వికారాబాద్, సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఈ ప్రత్యేక రైళ్లు అయితే వెళ్ళబోతూ ఉన్నాయి. భక్తుల అవసరాలు, భద్రత కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తుంది. ప్రయాగరాజ్ మహాకుంభమేళలో 45 కోట్ల మంది భక్తులు పాల్గొని గంగా స్నానం ఆచరించే అవకాశం అయితే ఉందని అధికారులు అయితే అంచనా వేస్తూ ఉన్నారన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తంగా ఎన్ని ట్రైన్లు ఉన్నాయి, అవి ఏ ఏ రోజున బయలుదేరుతున్నాయి, ఇక్కడ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏ ట్రైన్ ఏ రోజునైతే బయలుదేరుతుంది, అదేవిధంగా ఏ రోజున చేరుకుంటుంది అనేది అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు మొత్తం అన్ని కూడా డీటెయిల్స్ అన్ని కూడా. ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి కూడా 24 ట్రైన్లు, స్పెషల్ ట్రైన్లు అయితే వేయడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా కుంభమేళాకు సంబంధించి ఈ ట్రైన్లు ప్రత్యేకంగా కుంభమేళా కంటే అక్కడికే వెళ్తాయి. కాకపోతే ఎవరు ఎక్కడికన్నా ఎక్కొచ్చు, ఎవరు ఎక్కడి నుంచి దిగొచ్చు అనమాట. అంటే ఈ ట్రైన్లు మామూలు వారు కూడా ఉపయోగించుకోవచ్చు అనమాట. సో వాటి కోసం ప్రత్యేకంగా వేశారని చెప్పేసి వారు మాత్రమే కాదు, మిగిలిన వారు కూడా ఉపయోగించుకోవచ్చు. సో ఇది మనకి 26 ట్రైన్లు అయితే కొత్తగా రావడం జరిగింది, 24 ట్రైన్లు. సో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.